భారతదేశానికి కానీ భారతీయులకు కానీ హాని చేయాలనే తలంపు ఉగ్రవాదులకు, వాళ్ళని పోషిస్తున్న సంస్థలకు, దేశాలకు రాకుండా మన గౌరవనీయులైన ప్రధానమంత్రి గారు గట్టి సమాధానం చెప్పాలని నేను ఈ ఈ సందర్భాన ఆయన్ని వేడుకుంటున్నాను. Thank you.
చూస్తున్నాం ఎట్లా మన భారతదేశం మీద టెర్రరిస్ట్ అటాక్ జరిగిందో. మనం అందరం దీన్ని ఖండించాలా. ఏదన్నా కానీ మన దేశానికి వచ్చినప్పుడు మనం అందరం ఒకటయ్యాలా, మనం మన బలం ఏదో చూపించాలా. ఖచ్చితంగా ఈ ఉగ్రవాదాలని ఖచ్చితంగా తరిమి కొట్టాలా. ఈసారి లాస్ట్ అండ్ ఫైనల్ అని చెప్పి చూపించాలా మనం. దానికోసం అందరూ ఒకటే మాట, మా భారతదేశం మీద కన్నెత్తి చూసిన వాళ్ళకి మా కర్ర ఈసారి కన్ను ఎర్రి చేసి చూపించాలని కోరుకుంటూ మనమంతా ఒకటే. భారత్ మాతాకి.
ఈరోజు ఒక సంతోషకరమైన ఇది, మనం బాధపడుతున్నాం. మన సోదరులను ఇరవై ఏడు మందిని అనవసరంగా ఎక్కడ ఘర్షణ కాదు పోయింది, వాళ్ళు ఒక పర్యాటకనకు పోతే వాళ్ళను ఉగ్రవాదం పేరుతో చంపేసి ఆనంద కేరింతలు కొట్టిన వాళ్ళు ఈరోజు అవన్నీ చూసి మనం బాధపడుతున్నాం. అయితే ఒక్కసారిగా దేశంలో అనేక మందిలో ఈ కల్పన వచ్చి మన సోదరులకు మనము తప్పనిసరిగా నివాళులు అర్పించాలా, మన ఐక్యమత్యం సాధించాలి, చూపియాలా. మొత్తము భారత ప్రజానీకమంతా ఒక్కటే, మేమందరం ఒక్కటే. ఈ ఉగ్రదాడికి ఎవరైతే కారకులై ఉన్నారో వాళ్ళ వెనకల ఏ దేశమైతే ఉందో, పాకిస్తాన్ అనే దేశం ఏదైతే ఉందో ఆ దేశాన్ని నామరూపాలు లేకుండా చెయ్యాలనే ఒక సంకల్పము మొత్తము భారతదేశ ప్రజానీకమంతా ఉంది.